యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వచన భాగాన్ని చదువుకుందాం. Let's turn Bible with me. Jeremiah chapter 17 verse 14. Heal me, O Lord, and I will be healed. Save me, and I will be saved, for you are my praise. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వచన భాగం. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. ప్రేమటువంటి ప్రభు బిడ్డలారా, ఈ వాక్య సందేశం వింటున్న నీవు, ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట, నీకున్న అనారోగ్య పరిస్థితిని బట్టి ప్రభువును నువ్వు వేడుకుంటే ఆయన నిన్ను స్వస్థపరచుటకు, నిన్ను రక్షించుటకు ఆయనే నీకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. ఆయన నీకు మేలు చేసేటువంటి దేవుడు. నీకున్నటువంటి అననుకూల పరిస్థితుల నుండి, ఏం చేయాలో అర్థం కానిటువంటి గలిబిలి జీవితం నుండి, నీ కుటుంబ సమస్యల నుండి, నీ అనారోగ్య పరిస్థితుల నుండి, నీ బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే, నీ ఆర్థిక పరిస్థితులు అర్థం కాకుండా గలిబిలి అయిపోయి ఉంటే, వాటన్నిటిలో నుంచి ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు మేలు చేస్తాడు. అధైర్యపడవద్దు. ఆయన నీకు మేలు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. ఆలస్యం కావచ్చేమో కానీ అద్భుతం ప్రభు నీ జీవితంలో జరిగించే దేవుడు ఆయన. అదే అధ్యాయంలో చూడండి, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. 17వ వచనం, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. నీ ఆపత్కాలంలో, మనకు కలుగు ఆపదల్లో దేవుడే మనకు ఆశ్రయదుర్గము. ఆయనే మనకు మేలు చేయువాడు, నిన్ను స్వస్థపరచువాడు, నిన్ను దీవించువాడు, నిన్ను అభివృద్ధి పరచువాడు, నిన్ను ఆశీర్వదించువాడు, ఉన్నత స్థితిలో ఉంచువాడు ఆయనే. ప్రేమటువంటి వారులారా, ప్రభువు నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఆయన నీకు మేలు చేసేటువంటి దేవుడు. నీకు కలిగిన సమస్త భయములో నుండి ఆయన నీకు విడుదల కలుగ చేయబోతూ ఉన్నాడు. ఆయన మనందరినీ ప్రేమించి కలువరి శిలువలో రక్తం గార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి లేచాడు ఆయన. ఈ మాటలు వింటున్న నీవు, నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇంకను యేసుక్రీస్తు ప్రభుని నమ్మకపోయినట్లయితే ఇది ఒక నీ గొప్ప అవకాశం. యేసుక్రీస్తు ప్రభుల వారు లోకరక్షకుడు. ఆయన మనుషుల యొక్క జన్మ కర్మ పాపములు తీసివేయడానికి ఈ భూలోకానికి కన్య మరియ గర్భాన ఆయన జన్మించాడు. ఆయన జీవితంలో అద్భుతం చేసే దేవుడు ఆయన.
ఎందుకు నువ్వు దేవుని సన్నిధిని లేక ఆయన వాక్యాన్ని లేదా దాన్ని తెలుసుకుని బాప్తిసాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు? యేసుక్రీస్తు ప్రభులు వారే మనందరికీ మాదిరి. ఆయన యొర్దాను నదిలో బాప్తిస్మిచ్చు యోహాను చేత బాప్తిసం పొందాడు. కనుక ఆయన వెంబడించేటువంటి నీవు నేను మనమందరము ఆయన మాదిరిగా మనము నీటి బాప్తిసం పొందవలసిన వారమై ఉన్నాము. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, ఆయన నిన్ను రక్షించడానికి సమర్థుడు. నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత పొందును అంటున్నాడు. దేవా నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును అంటున్నాడు. ప్రభుని ఒకసారి అడుగు, ప్రభువా ఇదిగో ఈ లోకం నుండి, పాపం నుండి, అన్ని ఆచారము నుండి నన్ను రక్షించు ప్రభువా అని ప్రభువుని వేడుకో. నేను ఈ పాపం నుండి లేదా భయంకరమైనటువంటి చీకటి కార్యం నుండి నేను విడిపింపబడాలనుకుంటున్నాను, కానీ అందులో నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను, కానీ ఆ పాపాలు విడిచిపెట్టాలనుకుంటున్నాను, కానీ అందులో నుంచి రాలేకపోతూ ఉన్నాను. ప్రభు నన్ను క్షమించయ్యా, నాకు ఒక అవకాశం దయచేయి ప్రభు, నన్ను రక్షించు ప్రభు అని ప్రభువుని వేడుకుంటే ప్రభు అద్భుతం జరిగిస్తాడు. భక్తుడు అంటున్నాడు, దేవా యెహోవా నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత పొందును అంటున్నాడు. అయ్యా నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి ఆయన కొండ మీద నుంచి దిగి వస్తూ ఉన్నప్పుడు ఒక కుష్ఠరోగి ప్రభువుని వేడుకుంటున్నాడు. ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమంటున్నాడు, నన్ను బాగు చేయమంటున్నాడు. ప్రభు దగ్గరికి వచ్చి మ్రొక్కి ప్రభువుని వేడుకుంటూ ఉన్నాడు. ప్రభు అన్నాడు వెంటనే, నువ్వు శుద్ధుడు అవ్వడం, నువ్వు బాగుపడడం, నువ్వు స్వస్థత పొందడం నాకు ఇష్టమే అంటుంది, నాకు ఇష్టమే అంటున్నాడు ప్రభు. వెంటనే చేయి చాచి వాడిని పట్టుకున్నాడు, స్వస్థపరిచాడు. హల్లెలూయా. ప్రభు యేసయ్య నిన్ను స్వస్థపరచడానికి సమర్థుడు. నీ జీవితంలో మేలు చేయడానికి అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు ఆయన. నువ్వు బాగుపడడం, నీ కుటుంబం బాగుపడడం, నువ్వు ఆ వ్యాధి బాధల నుండి విడిపింపబడడం, ఆ చీకటి దురాత్మ శక్తుల నుండి, ఆ అప్పుల నుండి, అవమానాల నుండి, గలిబిలి ఆ కోర్టు జీవితం నుండి నువ్వు విడిపింపబడాలని, సంతోషంగా జీవించాలని యేసయ్య కోరుకుంటున్నాడు. ఇంకొక మాట, ప్రభువా నన్ను రక్షించుము, నేను రక్షింపబడుతున్నట్టున్నాడు.
ప్రభుని రక్షించే దేవుడు ఆయన. ఆయన దినమెల్లా రెండు చేతులు చాచుతున్నాడు, నిన్ను ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఆయన నీ మీద కనికరం చూపిస్తూ ఉన్నాడు. అలక్ష్యం చేయొద్దు, లోకంలో తిరగవద్దు. నువ్వు లోకంతో సహవాసం చేస్తే దేవునితో సంబంధాన్ని కోల్పోతావు, దేవుని బిడ్డలతో సంబంధాన్ని కోల్పోతావు, దేవునితో సహవాసాన్ని కోల్పోతావు, దేవుని బిడ్డలతో సహవాసాన్ని కోల్పోతావు. నువ్వు ఎంతసేపు లోకంలో తిరగడానికి అలవాటు పడ్డావు. లోక స్నేహము దేవునితో వైరమని తెలుసుకో. లోకంతో పాపంతో ఆ సహవాసం విడిచిపెట్టి నీ కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి నుండి తిరిగి లేచిన యేసయ్య వైపు చూడు, ఆయనతో సహవాసం చేయి. యేసుక్రీస్తు ప్రభుల వారు నీటి మీద నడుస్తూ ఉన్నప్పుడు పడవలో ఉన్నటువంటి శిష్యుల్లో ఒకడైన పేతురు, ప్రభువా నేను కూడా నడుస్తానని చెప్పినప్పుడు ప్రభు అన్నాడు, నడవమని చెప్పాడు. మరి పేతురు కూడా నడుస్తూ ఉన్నాడు. మరి అటు ఇటు చూసి ఆ నీటిలో మునిగిపోయే సమయంలో ఒకే ఒక కేకేశాడు, ప్రభువా నన్ను రక్షించమన్నాడు. వెంటనే ప్రభు తన కుడి హస్తాన్ని చాచి పేతురును చేయి పట్టుకొని బయటికి లాగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే ప్రభు, అదే యేసయ్య ఈరోజు మన మధ్యలో ఉంటున్నాడు, మనతో ఉంటూ ఉన్నాడు. ఆయన మన మధ్య జీవించుతున్న దేవుడు ఆయన. నువ్వు అలాంటి కష్టాల్లో, అలాంటి శ్రమల్లో, అలాంటి అప్పులు, అవమానాలు, ఒకవేళ ఎవరికి పంచుకోలేని పరిస్థితుల్లో ఉంటే నేను మునిగిపోయాను ఆ పేతురు వలె ఆ సంసారంలో, గొడవల్లో, కొట్లాటల్లో, కోర్టు కేసులో గలిబిలై మునిగిపోయి ఇంకా నేను బ్రతకను అనుకుంటున్నావు, ఇంకా నాకు వేరే మార్గం లేదనుకుంటున్నావు, లేదా సూసైడ్కి అటెంప్ట్ చేయాలనుకుంటున్నావు, లేదా చెడ్డ కార్యాలకు ఒడికడుతున్నావు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పేతురు వలె ప్రభువా నన్ను రక్షించని నీ కుడి చేయి ప్రభువుకిస్తే ప్రభు వెంటనే నిన్ను పట్టుకుని నీకున్న ఎన్ని సమస్యలు ఉన్నాయో నాకు తెలియదు ప్రియా సహోదరి సహోదరుడా, యేసయ్య తన కుడి హస్తాన్ని పట్టుకుని పేతురును నీటిలో నుంచి లాగినట్లుగా, పేతురును ఆ యొక్క చనిపోయే స్థితిలో నుంచి మునిగిపోతుండగా ఆ పరిస్థితుల నుంచి లాగినట్టుగా నీకున్న అనారోగ్యం నుండి, వ్యాధి నుండి, దురాత్మ శక్తుల నుండి, చేతబడి శక్తుల నుంచి, అప్పుల నుండి, అవమానాల నుండి, ఆత్మహత్యల నుండి, లోకం నుండి, పాపం నుండి, నీకు కలిగిన సమస్త భయముల నుండి ప్రభు నిన్ను విడిపిస్తాడు. నేను మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. స్వస్థపరచువాడు మన ప్రభు. ఆయన గాయపడిన హస్తం ద్వారా మనకు స్వస్థ కలుగుతుంది. కళ్ళు మూసుకునండి, విశ్వాసంతో కళ్ళు మూసుకునండి. మీ కుడి హస్తాన్ని మీ శరీరంలో ఎక్కడ జబ్బు ఉందో, వ్యాధి ఉందో ఆ స్థలంలో పెట్టండి. మీ నిమిత్తం ప్రార్థన చేస్తాను. అలాగే నీకు కోర్టుకు సంబంధించిన, ల్యాండ్కి సంబంధించిన పత్రాలు ఉంటే అవి చేతి పట్టుకోండి. అలాగే ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్న ప్రియబిడ్డలు మీ చేతితో హాల్ టికెట్స్ పట్టుకోనండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఆ సబ్జెక్ట్ బుక్స్ పట్టుకోనండి. ఈ ప్రార్థనలో ఏకీభవించండి విశ్వాసంతో. మీ నిమిత్తం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు నాయనా. కళ్ళు మూసుకుని విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న నీ ప్రియబిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో వారిని దీవిస్తూ ఉన్నాను. వారికి కలిగిన సమస్త భయములను యేసు నామంలో విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. వారి కుటుంబంలో, ఆత్మీయ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో సంతోషం, సమాధానం కలుగునుగాక. వారి ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక. ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఆయన విశ్వాసంతో కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించిన ప్రియబిడ్డలు వారి కుడి హస్తాన్ని వారి శరీరం మీద ఎక్కడైతే ఉంచారో అక్కడ ఉన్నటువంటి వ్యాధి, జబ్బు, బలహీనత యేసు నామములో గద్దిస్తూ ఉన్నాం. గుండె సంబంధించిన వ్యాధులు, కిడ్నీ, లివర్ సంబంధించిన వ్యాధులు, శరీరంలో గడ్డలు, కణితలను, క్యాన్సర్ గడ్డలను యేసు నామమున గద్దిస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు తాకండి, ముట్టండి నాయన. నాయన, వైద్య శాస్త్రములు గ్రహింపలేని అద్భుత ఆశ్చర్యకార్యములు జరిగించి దేవుడు మీరు ప్రభువా. మా పరమ వైద్యుడా, నీ ప్రియబిడ్డలను కనికరించండి అయ్యా, మీరు స్వస్థపరచండి అయ్యా. అయ్యా, నీ బిడ్డలు సంతోషంగా జీవించడం, ఆనందంగా జీవించడం, ఆరోగ్యకరంగా జీవించడం నీకు ఇష్టమై ఉందో ప్రభువా. కనికరించండి, తాకండి, ముట్టండి ప్రభువా. చీకటి శక్తుల నుండి, దురాత్మ శక్తుల నుండి, చేతబడి శక్తుల నుండి బాధపడుతున్న బిడ్డలు యేసు నామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నా. సంతానం లేకుండా గర్భఫలాల కోసం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న నీ ప్రియబిడ్డలు కనికరించండి ప్రభువా. భర్తద లోపమైన నాయనా, భార్యద లోపమైన అది సరిచేసి అద్భుతం చేయగలిగిన దేవుడు ప్రభువా. వారి గర్భాల మీద పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను యేసు నామములో బంధిస్తున్నాం. చక్కటి గర్భఫలములు యేసు నామములో వారికి అనుగ్రహిస్తూ ఉన్నాం. కుటుంబ సమస్యలు, కోర్టు కేసుల నుండి, ఆ ల్యాండ్ సమస్యల నుండి యేసు నామములో విడుదలను ప్రకటిస్తున్నాం. భార్యాభర్తల మధ్య సంతోషం, సమాధానం దయచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, ల్యాండ్ పంట పొలము యేసు నామములో దీవిస్తున్నాం. ఎవరైతే ప్రభు నీ ప్రియబిడ్డలు ఆ పంట పొలము నాయన సేద్యపరుస్తున్నారో వారి కష్టానికి తగిన ఫలితం దయచేయండి నాయన. నీ ప్రియబిడ్డలు చేస్తున్న వ్యాపారములను, కంపెనీలను యేసు నామములో దీవిస్తున్నాం. వారు ప్రారంభించినటువంటి ప్రతి వ్యాపారమును తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఆశీర్వదిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు. విశ్వాసంతో ప్రార్థనలు ఏకీభవించి ఉన్న ప్రభు నీ ప్రియబిడ్డలు ఎవరైతే నాయన ఎగ్జామ్స్ సిద్ధపడుతున్నారో వారి హాల్ టికెట్స్ పట్టుకుని ఉండగా నాయనా వారి బుక్స్ పట్టుకుని విశ్వాసంతో ప్రార్థనలు ఏకీభవిస్తుండగా ప్రభు నీ బిడ్డలు కష్టపడిన దానికి నాయనా ఇదిగో తండ్రి వారు పేపర్ మీద పెట్టే జ్ఞానం వారికి దయచేయండి. ప్రతి సబ్జెక్టు నాయనా అవగాహన వారికి దయచేయండి. మీ పరలోకపు దివ్య జ్ఞానమును దయచేయండి. మంచి ర్యాంకులను యేసు నామములో ప్రియబిడ్డలకు అనుగ్రహిస్తూ ఉన్నాం. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు నాయన.
ప్రభు మిమ్మల్ని కనికరించండి అయ్యా, ఆశీర్వదించండి ఆయన. నాయన వారి చేతి పనులు దీవించండి, వారి సామర్థ్యం సంపాదించు నాయన, భాగ్యము సంపాదించుకోవడానికి నీ ప్రియబిడ్డలు నాయన కష్టపడుతుండగా రెట్టింపు ఆశీర్వాదముతో నింపండి. మీరే మహిమ పొందండి, దీవించండి అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను యేసు నామములో దీవిస్తున్నాం. వారి శరీరంలో అద్భుత ఆశ్చర్యకార్యం జరుగునుగాక, స్వస్థత విడుదల యేసు నామములో జరుగునుగాక. మీ సాక్షిగా నిలబెట్టుకున్న మహిమ పొందమని, దీవించమని యేసయ్య శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం, సంతోషం, సమాధానం మనకును సర్వలోకంలోని సకల పరిశుద్ధులకు సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.